rythu bharosa డబ్బులు రాబోతున్నాయి. తెలంగాణ రైతులకు ప్రభుత్వం శుభవార్త అందించనుంది. పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెల 23 తర్వాత రైతుల ఖాతాలో నిధులు జమ కానున్నాయని సమాచారం. ఈ నిర్ణయం రైతులకు గొప్ప ఊరటనిచ్చే అంశంగా నిలుస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందించగా, ఇకపై 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు కూడా సాయం అందించనుంది. ఈ మేరకు ఆర్థిక శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. గతంలో పెండింగ్లో ఉన్న రైతు భరోసా నిధులను కూడా విడుదల చేసేందుకు సన్నాహం చేస్తున్నారు. అయితే కొంతమంది రైతులకు ఈ సాయం ఇంకా అందలేదన్న విమర్శలు వస్తున్నాయి. దీనిపై కొంతమంది రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 4 ఎకరాలకు పైబడిన భూమి ఉన్న రైతులకు ఈ సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం వారికి ఊరటనైతే కలిగించబోతుంది. తాజాగా మే 23 నుంచి ఈ నిధులైతే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో రైతులు ఆనందం వ్యక్తం అవుతున్నారు. సో ఈ విధంగా మనకి తెలంగాణలో రైతు భరోసా డబ్బులు ఎవరికైతే రాలేదో యాసంగి రైతు భరోసా డబ్బులు వారందరికీ 23 తర్వాత నుంచి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.